అద్భుతమైనటువంటి స్మెల్ వస్తుంది. ఇందులో ఈ మాత్రం ఉడికితే సరిపోద్ది అన్నట్టు. అంత బాగుంటుంది వడకాయ. హాయ్, నమస్తే. ఈరోజు చాలా సింపుల్గా చాలా ఈజీ అయినటువంటి చెన్నై స్టైల్లో వడకర్రీ చేయబోతున్నానండి. ఈ తమిళనాడు బార్డర్కి దగ్గరగా ఉంటున్నాం కాబట్టి నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో ఈ వడకర్రీ అనేది కామన్గా ప్రతి టిఫిన్ పాయింట్లోనూ దొరికే ఈ వడకర్రీ రెసిపీ మీకోసం మా టిఫిన్ బండిపై చేసే ఈ వడకర్రీ ఏ విధంగా చేస్తానో మీకు తక్కువ క్వాంటిటీలో ఒక నలుగురికి సరిపడా వడకర్రీ చేసి చూపించబోతున్నానండి. ఇది ఒక నాన్ వెజ్ టేస్ట్లో అద్భుతంగా ఉంటుంది, అంత బాగుంటుంది వడకర్రీ. ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చూపించే ప్రతిదీ ఫాలో అయ్యారంటే పక్కా అద్భుతమైనటువంటి చెన్నై స్పెషల్ వడకర్రీ మన ఇంట్లో మనం కూడా చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సరే, ఆలస్యం చేయకుండా ఫటాఫట్ వంట మొదలెట్టేసి చక్క చకాంట ఇడ్లీలో పెట్టుకొని తినేద్దామా రండి. దీనికి ముందుగా చూడండి, పచ్చిశనగపప్పు అండి. మూడు గంటల సేపు నీళ్ళల్లో నానబెట్టుకొని బాగా శుభ్రంగా కడిగేసి నీళ్ళంతా వంపేసుకొని పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. చూడండి, మిక్సీ జార్లోకి ఇది ఈ మాత్రం నీళ్ళుంటే చాలు మనకి. శుభ్రంగా వేసేసుకొని కొద్దిగా సోంపు వేస్తున్నాను, పావు స్పూన్ కన్నా తక్కువ పసుపు వేస్తున్నాను, ఒక ఎండుమిరపకాయ వేస్తున్నాను, కొద్దిగా అంటే కొద్దిగా కల్లుప్పు వేస్తున్నాను. సాల్ట్ వేసుకునే పని అయితే పావు స్పూన్ కన్నా తక్కువ వేసుకోండి, సరిపోద్ది. మనం మసాలా వడకి ఏ విధంగా అయితే పిండి రెడీ చేసుకుంటామో అదే విధంగా బరక బరకగా వడపిండిగా వేసుకొచ్చేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా బరకగా మనకి అక్కడక్కడ మనకి ఏ విధంగా అయితే మసాలా వడకి వేసుకుంటామో అదే విధంగానే ఈ పిండి కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోకి మనం వడలు దేవుకోవడానికి కాస్తంత నూనె పోసుకుంటాం. సుమారు పావు లీటర్ దాకా పోస్తున్నానండి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఓకే, మంటని లోలో పెట్టేసుకోండి. ఈ విధంగా వేసేసుకోండి. పకోడా వేసుకున్నట్టు వేసేసుకోండి.
ఆహా ఆహా గుమగుమలాడుతూ మనకి మనకి హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది అన్నమాట. అద్భుతమైనటువంటి స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఇందులో మనం సోంపు వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ సూపర్. ఇప్పుడు దీన్ని కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ హాఫ్ బాయిల్ అవ్వాలన్నమాట, సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కాస్త మీడియం ఫ్లేమ్లో మనం ముందే కలబెట్టుకోకూడదండి. ఈ విధంగా కాస్త ఇదైన తర్వాత తిరగేసుకుంటూ దీన్ని హాఫ్ బాయిల్ చేసుకోవాలి. చెదిరిపోయినా ఏ ఇబ్బంది ఏం లేదండి, ఎందుకంటే మనం మళ్ళీ కూడా దీన్ని ఇంకొక ప్రాసెస్ వేరే చేసుకుంటాం కాబట్టి ఏం ఇబ్బంది లేదు. పోతే ఇలా అయితే బాగా ఉడికిపోతుంది అనమాట, కుక్ అవుద్ది. లేదంటే చెదిరిపోయిందంటే గరగర అని వచ్చేస్తుంది మనకి, గరగరలాడుతూ వచ్చేస్తుంది. మనకి సాఫ్ట్గా ఉండాలి వడకరికి ఈ వడ. ఈ వడని ఈ విధంగా కాకుండా వడల్లా తట్టి వేసుకోవచ్చు. అదే విధంగా దోశ పెనం పైన రొట్టెలాగా కూడా తట్టుకోవచ్చు. ఇంకా ఎక్కువగా క్వాంటిటీ చేసుకునే పని అయితే ఇడ్లీ పాత్ర పైన ఆవిరి కూడా పట్టుకోవచ్చు అనమాట. ఈ నాలుగు మెథడ్లలో మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోవచ్చు. మనకి పండగలకి వాటికి వడలు మిగిలిపోతాయి కదండి, ఆ వడలు మిగిలిపోయినప్పుడు వాటిని కూడా ఈ విధంగా మనం పక్క రోజు వడకరిగా చేసుకోవచ్చు. అసలు వడకరి అనేది పుట్టిందే అక్కడి నుంచేనండి. మాది హోటల్లో సాయంత్రం మిగిలిపోయిన వడలతో ఉదయం వడకరి వేసేవాళ్ళు అనమాట. చూడండి, మనం పసుపు వేసుకున్నాం కదా, కలర్ఫుల్గా మనకి రెడీ అయిపోయింది. చూడండి, ఇది మాత్రం వేగితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ఎంత కలర్ఫుల్గా అద్భుతంగా మనకి ఈ వడకరికి కావాల్సిన ముఖ్య పదార్థం రెడీ అయిపోయింది. దీన్ని తీసేసుకొని నూనె ఉడికేంత వరకు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, దీన్ని ఇలాగే కూడా చేసుకొని తినేవచ్చండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆపేసుకుందాం. వంద గ్రాములు నూనె పోసుకుందాం. మనం పకోడాలా వేసుకున్న నూనెలోనే మనం తీసుకొని ఒక వంద మిల్లీగ్రాములు నూనె పోసుకుందాం, సరిపోద్ది. ఇది వేపుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి, వేస్తున్నాను. తూకంలో అయితే వంద గ్రాములు ఉల్లిపాయ అయితే సరిపోద్ది అన్నట్టు. దీంతో పాటే చెక్క ఒక ఇంచు వేస్తున్నాను, ఒక ఆరు లవంగాలు వేస్తున్నాను, నాలుగు యాలకులు వేస్తున్నాను, ఒక స్టార్ అనాస పువ్వు వేస్తున్నాను, ఒక చిన్న సైజు బిర్యానీ ఆకులు మూడు వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. ఈ వడకరికి ఆయిల్ అయితే ఎక్కువే అవుతుందండి. రెండు రెమ్మలు కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర ఒక ఐదు వేలకు సరిపడా వేసేసుకొని దీన్ని కూడా కాస్త వేపేసుకుందాం.
ఇలా వేపుకొని చూడండి, మనకి యాభై శాతం ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఇలా అద్దంలా మెరుస్తున్నప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందులోకి ఒక మీడియం సైజు టమాటో తరుగు వేసేసుకుందాం. ఒక స్పూను సోంపు వేస్తున్నాను, ముప్పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. రెండు సమంగా దంచుకున్నట్టు నేను దంచే వేస్తాను, మీరు కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు. దంచి వేస్తే మంచి రుచి వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇది కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ చెన్నై స్టైల్ వడకర్రీ. లైట్గా అలా మిక్స్ చేసుకొని ఇందులో ఏం చేద్దామంటే అర స్పూన్కి కారం వేసుకుందాం, స్పూన్కి ధనియా పొడి వేసుకుందాం, పావు స్పూను పసుపు వేసుకుందాం, అర స్పూను గరం మసాలా వేసుకుందాం, అర స్పూను జీలకర్ర పొడి వేసుకుందాం. ఇవన్నీ అలా మిక్స్ చేసుకుందాం. ఆహా, గుమ్ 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 అని వస్తుందండి అసలు. చెన్నై సైదాపేట వడకర్రీ. మనం ఏం చేద్దామంటే తర్వాత ఉప్పు ఉప్పు మర్చిపోయాను చూసారా, అదేనండి వంట చేసేటప్పుడు ఏదో ఒకటి మర్చిపోతుంటాం. అలా లైట్గా మిక్స్ చేసుకున్నాం. మీరు సాల్ట్ వేసుకున్నట్లయితే అర స్పూన్ వేసుకోండి, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా వేగిన తర్వాత నీళ్ళు ఎంత పోస్తున్నానంటే అర లీటరు. మళ్ళీ లైట్గా అలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కాసేపు మరగనిద్దాం. ఇది మరిగేలోపు మనం ఇంకో పని చేసుకుందాం. చూడండి, ఈ మనం ముందు తేవి పెట్టుకున్నాం కదండి పకోడాలాగా, దీన్ని ఈ విధంగా బాగా ఈ కాస్త దీనిపైన మసాలా చల్లుకొని అలాగే కూడా తినచ్చండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ విధంగా పొడిలాగా చేసుకోవాలన్నట్టు. అది గడ్డలు గడ్డలుగా ఉంటే తినడానికి ఇదిగా ఉంటుంది, మరి పొడిగా కూడా చేసుకోకూడదు. మొత్తం చూద్దామండి. చూడండి, బాగా మరుగుతుంది. ఈ సమయంలో మనం ఏం చేద్దామంటే బాగా మిక్స్ చేసుకొని, ఆహా స్మెల్ అదిరిందండి. కాస్త నూనెని పక్కకు జరిపేసుకొని ఉప్పు సరి చూసుకుందాం. కాస్తంత ఉప్పు తగ్గింది, కూర అన్నీ సరిపోయిందండి. కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. కారం అయితే సరిపోయిందండి, ఈ మాత్రం వేస్తున్నాను అన్నట్టు. వేసేసుకొని అలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి మనం ముందుగా పకోడాలాగా దేవి పెట్టుకున్న వడని ఇందులోకి వేసేసుకోవాలన్నట్టు. అన్నట్టు మర్చిపోయా, ఈ వడకరి ఏ విధంగా పుట్టిందంటే చెన్నైలో సైదాపేట మారీ హోటల్లో పుట్టిందండి. ఈ వడకరి వాళ్ళు మొదట తయారు చేసింది సాయంత్రం మిగిలిన వడలతో, వడలు మిగులుతుంది కదండి, ఆ వడలతో ఈ వడకరి తయారు చేసేవాళ్ళు అనమాట. టేస్ట్ బాగుండేసరికి బాగా జనం ఎగబడే కొద్దీ ఈ విధంగా వాళ్ళు ప్రాసెస్ అన్నది తయారు చేసేది మొదలు పెట్టారన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కరవ అలా మిక్స్ చేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టి కాసేపు ఉడికిందనుకోండి, ఇందులో ఉన్న నీటి శాతాన్నంతా ఈ వడ పీల్చేసుకుంటుంది. కాస్త మనకి అప్పుడు చిక్కబడుతుంది అన్నట్టు. మూత పెట్టేస్తాం. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. మూత తీసి చూద్దామండి. చూడండి, అద్భుతంగా మనకి సైదాపేట వడ కర్రీ రెడీ అయిపోయిందండి. తమిళనాడు స్టైల్, చెన్నై స్టైల్లో ఈ మాత్రం ఉడికితే సరిపోద్ది అన్నట్టు. ఉటాలగడి గిరిగిరి సైదాపేట వడ కర్రీ రెడీ. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీర పైనుంచి అలా చల్లేసుకొని
గుమ్ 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 అని వస్తుందండి వాసన, స్మెల్ అదిరింది.
దోశ కానీ, ఇడ్లీ కానీ, పూరీ కానీ, పరోటా కానీ, చపాతీ కానీ ఎందులోకైనా సెట్ అయిపోతుందండి ఈ వడకర్రీ. స్టవ్ ఆపేసుకున్నాం, సర్వ్ చేసుకున్నాం. నేనైతే ఇడ్లీలోకి కుమ్మేస్తున్నాను. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేసామంటే కొత్తిమీరలోని ఫ్లేవర్ మొత్తం ఇందులోకి దిగి అద్భుతమైనటువంటి రుచి వస్తుంది అన్నట్టు. మనం చేసుకున్న వడకర్రీ ఇడ్లీతో తీసుకున్నానండి. భగవంతునికి సమర్పించుకొని ఇలా వడకర్రీ, ఇది ఇప్పుడు బియ్యంతో చేసుకున్న ఇడ్లీ అండి. ఒక పట్టు పట్టచ్చు అనమాట. రవ్వ ఇడ్లీ కన్నా ఉప్పుడు బియ్యంతో చేసుకున్న ఇడ్లీ బ్రహ్మాండమైన రుచి వస్తుంది అన్నట్టు, అంత బాగుంటుంది వడకర్రీ. మాటల్లో మాట్లాడుకోవటంలో కుమ్మత ఉండటమే అట్లా ఉంటుంది అనమాట ఈ వడకర్రీ. నేను ఎక్కువగా వడకర్రీ భలే మా ఇంట్లో అందరికి ఇష్టం అండి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, ఆస్వాదించండి. నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి, చేయండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి. ప్రేమతో వండి పెట్టండి. మీ కుటుంబ సభ్యుల ప్రేమ నిరంతరము పొందుతున్నాను. మన అద్భుతమైనటువంటి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.